వెళ్ళారేమో అని. ఏంటి అక్రమ కట్టడాలు ఏంటి, ఆఫీసులు నిర్మించుకోవడం ఏంటి, వాటిని కూల్చడాలు ఏంటి, ఏం మెసేజ్ ప్రజలకు వెళ్తున్నది? అసలు ఒక గందరగోళ పరిస్థితి అప్పుడే.
అంటే తాడేపల్లిలో వైసీపీ ఆఫీసును ప్రొక్లైనర్స్తో కూల్చేయడంతో ఇది చర్చ, ఇది మొదలైంది.
ఉమ్.
చర్చనండి, విమర్శనండి, వాటర్.
ఉమ్.
అంతకుముందే రిషికొండ, తిరుపతి కొండ టు రిషికొండ జరుగుతుందని నేను మీకు ఇదివరకే చెప్పాను.
అవును.
ఇదే ఒక ప్రాసెస్. ఇప్పుడు ఎలా ఉందంటే మూడు మూడు సార్లు ఎన్నికలు జరిగాయి రాష్ట్రం విడిపోయాక. ఒకసారి వాళ్ళు, మళ్ళీ తర్వాత వీళ్ళు, తర్వాత వీళ్ళు, సో ఒక రొటేషన్ వస్తుంది. ఇప్పుడు వైసీపీ అనుమతి లేకుండా ప్రభుత్వ స్థలాల్లో భవనాలు కట్టుకుంది, అవి కార్యాలయాలు, ఈ వీటికి అనుమతి లేదు.
ఉమ్.
సరే, విశాఖ ప్యాలెస్ ఇంకా ఇతర ప్యాలెస్లు అది అదొక టైపు, అవన్నీ ప్రభుత్వాన్ని ఒకటి. రెండోది, మీరు కూడా కట్టుకున్నారు కదా, మీరు కూడా అక్కడ విశాఖలో దసపల్లా దగ్గర మీరు కట్టారు, ఇంకో చోట కట్టారు అని.
ఉమ్.
అంటే ఇక్కడ మీకు రెండు పెద్ద పాలక పార్టీలు కూడా ఇది ఒక కార్యక్రమం జరిగినట్టుగా అనిపిస్తుంది. సరే, జగన్ విలాసవంతమైన భవనాల విషయం వేరు, కార్యాలయాల విషయానికి వస్తే డెఫినెట్గా అవి చట్టవిరుద్ధంగా అనుమతి లేకుండా కట్టిన వాటి మీద తప్పకుండా చర్య తీసుకోవచ్చు కొత్త ప్రభుత్వం.
ఉమ్.
అయితే చట్టబద్ధంగా తీసుకోవడం చాలా మంచిది. ఎందుకంటే గత ప్రభుత్వంలో విధ్వంసంతో మొదలైంది, విధ్వంసం అనేది పర్యాయపదంగా మారి మార్చిన పరిస్థితుల్లో ఇప్పుడు మళ్ళీ ఏదో ఒక విధంగా మళ్ళీ కూల్చివేతలు వస్తే మళ్ళీ ఒక విధంగా మీరు కూడా అలాంటి సింబల్సే ఇచ్చినట్టు అవుతుంది కదా అని శ్రేయోభిలాషులు కూడా ప్రభుత్వానికి చెప్తున్న మాట.
ఉమ్.
ఉదాహరణకు కాంగ్రెస్ నాయకుడు తులసిరెడ్డి కంటే గత ప్రభుత్వంలో గత ఈ పార్టీకి తులసిరెడ్డి కానీ, లేదా సిపిఎం శ్రీనివాసరావు కానీ, ఆఖరికి వాళ్ళని బాగా బలపరిచే మీడియా అధిపతి కూడా అదే రాశారు.
అవును.
ఎందుకంటే మీరు చేసి చేయండి, తప్పకుండా చట్టబద్ధంగా చర్య తీసుకోండి. ఈ అంశాన్ని వైసీపీ వాళ్ళు ముందుగానే హైకోర్టులో సవాల్ చేశారు. వాళ్ళు హైకోర్టు ఏదో కొంత ఉపశమనం ఇచ్చింది, అది పాటించకుండా వీళ్ళు చేశారంటారు. ఇక్కడ అసలు ఇన్ని స్థలాలు, ఇన్ని ఆస్తులు పెట్టుకొని ప్రభుత్వ స్థలాల్లోనే కట్టాల్సిన అవసరం లేదు, అంతవరకు నిజం.
ఉమ్.
ఇప్పుడు బోట్యార్డ్లో కట్టారు తాడేపల్లిలో అంటే నిస్సందేహంగా ప్రభుత్వ స్థలమే.
అవును.
కానీ అదే సమయంలో దాన్ని దాన్ని కూల్చివేయడం అంటూ మొదలు పెట్టడం మొద అయితే కనుక మళ్ళీ గతంలో లాగే కొనసాగుతుందనే ఒక వస్తుంది. కాబట్టి చట్ట పరిధిలో చేయండి, కోర్టుల ద్వారా చేయండి. అది చేసేదేదో. వైసీపీ రాగానే ఒక గీతం యూనివర్సిటీ, ఒక అయ్యన్న పాత్రుడు కాంపౌండు, ఒక సబ్బంహరి కాంపౌండు, లేకపోతే ఇంకేదో ఈ పాలా శ్రీనివాసులు, ఇది ఇది ఒక పెద్ద విశాఖలో చాలా భారీ ఎత్తున జరిగింది.
ఉమ్. అవును.
ఇంకా చాలా చోట్ల కూడా వీటన్నిటి మీద కూడా అప్పుడు అదేం బాగాలేదని అందరు చెప్పారు. కాబట్టి ఇప్పుడు కూడా తప్పకుండా అధికారిక స్థలాలు, ప్రభుత్వ స్థలాల్లో అనుమతి లేకుండా ఆక్రమించినవి ఉంటే వాటి మీద నోటీసులు ఇవ్వచ్చు, ఇచ్చారు కూడా. ఆ నోటీసులు కోర్టులకు వాటికి ఇచ్చే అధికారం ప్రకారం అది చేయొచ్చు. కానీ ఇది ఒక యుద్ధంలాగా, ఘర్షణలాగా మారిపోయి ఇప్పుడు ఒకటి పోనీ తాడేపల్లి అంటే అక్కడే ఉంది, అదేదో యాక్సిస్ రోడ్డుకు అడ్డంగా ఉంది, లేకపోతే ఇంకొకటి ఇలాంటి కారణాల వల్ల అన్నారు, అదేదో అయిపోయింది అనుకుంటే మిగిలిన చోట్లైనా సరే ఇప్పుడు దృష్టి మొత్తం దీని మీద ఉండే కంటే కూడా కొత్త ప్రభుత్వం, దాని కొత్త విధానాలు, ఉదాహరణకు ఐదు సంతకాలు ఇట్లాంటివన్నీ ఉన్నాయి కదా, అలాంటి వాటి మీద దృష్టి పెట్టడం చాలా మంచిది.
ఉమ్. అవును.
కానీ ఇది ఆగేటైతే కనిపించట్లేదు ధోరణి చూస్తుంటే మటు.
కదా అసలు ఏంటి సార్ ఈ ప్యాలెస్లు ఏంటి, ఈ కట్టడాలు ఏంటి, అవి ఆఫీసు భవనాల్లో లేవు. ప్రతిదీ కూడా మీరు విజువల్ రూపంలో చూస్తుంటే అసలు ఏం మెసేజ్ ఇద్దాం అనుకున్నారంటే ఇంక ఎట్టి పరిస్థితుల్లో మనం ఓడిపోము అనే ధీమా ఏమన్నా ఆయన పెట్టుకున్నారా?
యా, అధికారంలో ఉన్నంత వరకు అలాగే ఉంటుందబ్బా. అదే అదే అధికారం అనేది అట్లాంటిది వాస్తవంగా. ఒక విధమైన అధికారం ఒక విధమైన అహంకారానికి దారితీయటం. నేను చాలాసార్లు శ్రీశ్రీ చెప్తుంటా కదా, అంతా తమ ప్రయోజకత్వం అని, తామే భూమికి అధినాథులమని స్థాపించిన సామ్రాజ్యాలు, నిర్మించిన కృత్రిమ చట్టాలు, ఇతరేతర శక్తులు లేస్తే పడిపోయాను పేక మేడలై, పరస్పరం సంఘర్షించిన శక్తులలో చరిత్ర పుట్టాను. ఈ సంఘర్షణ జరుగుతూనే ఉంటుంది. అది బాబు అప్పుడు ఒక విధంగా జరిగితే ఇప్పుడు ఒక విధంగా. ఇప్పుడు వీళ్ళు ఎంతసేపటికి అప్పుడు ప్రజావేదిక చూడండి అది అక్రమంగా కట్టారు అది ఇది అంటారు, అది ప్రభుత్వానికి కదా కనీసం.
అవును.
ఇప్పుడు ఇవన్నీ మీ పార్టీవి కదా, అంతకంటే ఇది ఇంకా అధ్వాన్నం కదా అని వీళ్ళు అంటారు. కోర్టులు చెప్పాల్సిందే వీటిని. కోర్టులు కూడా ఎందుకు సమయం తీసుకుంటాయో నిర్దిష్టంగా ఎందుకు చెప్పవో మనకు అర్థం కాదు. ఇంకోటి ఏమో అసలు కోర్టులకు ఇప్పుడు వైసీపీ వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఏం చేసేవాళ్ళు, సాధారణంగా శుక్రవారం శనివారం సాయంత్రం జరుగుతుండేవి పనులన్నీ ఎక్కువ.
అవును.
శుక్రవారం వస్తే ఏదో ఒకటి జరుగుతుంది, శనివారం ఎందుకని అంటే ఆదివారం నాడు కోర్టు ఉండదు కాబట్టి మళ్ళీ హాజరుపరచడం ఇది అంతా అని.
అవును.
సో ఇక్కడ కూడా తెల్లవారుజామునే తాడేపల్లిలో ఆపరేషన్ డిమాలిషన్ అది అయిపోయింది. ఇంకా మిగిలినవన్నీ బహుశా అదే పద్ధతి వెళ్తారా లేదా, చంద్రబాబు నాయుడు ఆదేశాలు ఎలా ఉంటాయి మనం చూడాలి. కానీ ఎక్కువ మంది కోరుకునేది మటుకు అది వరకు ప్రభుత్వం మీద ఏ విమర్శ అయితే ప్రధానంగా చేశారు దాన్ని ఒక పర్యాయపదంగా మార్చి ఆఖరికి ఆ ప్రభుత్వాన్ని కూడా కూల్చడానికి ఏ ధోరణి అయితే కారణమైందో మళ్ళీ దాన్ని తీసుకోవడం కంటే కూడా చట్ట ప్రకారం వెళ్ళటం మంచిదన్నది అందరు చెప్తున్నమాట.
సో ఇవన్నీ కూడా అవును
శ్రేయోభిలాషులు కూడా అంటే ఆ పార్టీ రావడానికి చివరి క్షణం వరకు కూడా సహకరించిన వాళ్ళు కూడా అదే చెప్తున్నారు.
సార్, ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డికి ఇరకాటంలో పెట్టినట్టే అని అనుకోవచ్చా?
నువ్వు తప్పకుండా ఇప్పుడు వాళ్ళు అంత ఘోరంగా ఓడిపోయి అంత తక్కువ స్థానాలకు పడిపోయిన తర్వాత ఇంకా ఇప్పటికే విపరీతమైన ఇరకాటం, దానితో ఇంకా చాలా తప్పులు. ఒకటి మీరు గుర్తుపెట్టుకొని, సుప్రీంకోర్టు జగన్ ప్రభుత్వం ఉన్నప్పుడే వాళ్ళు ఒక తీర్పులో చెప్పారు, లేదా ఒక ఆదేశంలో చెప్పారు, ప్రభుత్వం మారినప్పుడు అంతకుముందు జరిగిన తప్పులను బయటికి తీయటం ఏమాత్రం పొరపాటు కాదు, చెయ్యాలి, గవర్నమెంట్ is a continuation అని. కాబట్టి తప్పకుండా జరుగుతాయండి. మేము చేసిన వాటి జోలికి పోకూడదు, ఇక్కడి నుంచే చరిత్ర మొదలవుతుంటే అవ్వదు. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇంకా రెండు వేల ప ఈవెన్ పవన్ కళ్యాణ్ ఉపన్యాసాలు కూడా మీరు గమనిస్తే గత పదేళ్లలో చాలా కష్ట నష్టాలు ఎదుర్కొన్నాము, ప్రత్యేకించి గత ఐదేళ్లలోనే ఆయన అంటూ ఉంటారు, చాలాసార్లు అన్నారు.
హ్మ్. అవును.
ఇప్పటికీ ఐదేళ్ళే అనే అనే సెక్షన్ ఒకటి ఉంటుంది, పదేళ్ళు అనే ఒక సెక్షన్ కూడా ఉంటుంది.
హ్మ్. <laughs> అవును.
కాబట్టి ఏది కూడా విమర్శకు లేకపోతే ఈ విధమైన చట్టబద్ధతకు అతీతమైనది కాదు. ఇవి తీవ్రమైన విషయాలే, వీటికి సంబంధించి నిజానిజాలు కూడా నెమ్మదిగా బయటకు వస్తాయి. భవనాలు అయితే కట్టారు, వాటి కోసం ఉత్తర్వులు అయితే ఇచ్చారు, అవైతే ప్రభుత్వ స్థలాల్లో ఉన్నాయి. ఇప్పుడు మీరు గుంటూరులో కట్టారు, మీరు విశాఖలో కట్టారు, మీరు ఇంకో చోట కట్టారు అంటే అదే పాలక పార్టీలు, పెద్ద పార్టీలు జరిగినంతకాలం జరుపుతున్నాయి. అవతరాలు రాగానే వాటి మీద దృష్టి పెడుతున్నారు, వీళ్ళవేమో పక్కన పెడుతున్నారు. ఎందుకు అంత కట్టారు అంటే దానికి ఏం సమాధానం లేదు.
హ్మ్.
మనం విశాఖ ప్యాలెస్ గురించి చాలాసార్లు మనం మాట్లాడాం కాబట్టి వీటి మీద కూడా ఒక అధికారిక వివరణ ఇవ్వాలి కదా.
హ్మ్.
ఇప్పుడు మీరు కట్టలేదా అంటుంది వైసీపీ, మీరు కట్టిన వాటికి ఉన్న వివరణ ఏంటి, అసలు ఎందుకు కట్టారు, ఇన్ని కడుతున్నాము మేము ప్రభుత్వ స్థలాల్లో అని మీరు ఎప్పుడన్నా చెప్పారా? చెప్పలేదు కదా.
సరే, ఏమన్నా ఉన్నదంటారా ఇన్సైడ్ అసలు ఋషికొండలోని? ప్రత్యేకంగా అదే కొండని ఎందుకు వీళ్ళు చూజ్ చేసుకోవడం?
నాకు తెలీదు, ఎందుకంటే నైంటీ నైన్ ఛానల్లో కూడా నేను చూశాను, అక్కడ నేల మాళిగల్లో అవి ఉన్నాయి ఇవి ఉన్నాయి.
హ్మ్.
నేను నేనైతే ఇలాంటి కథలు చాలా నేను విన్నాను. అది వరకు కూడా విజయసాయి రెడ్డి తిరుపతిలో చంద్రబాబు నాయుడు బెడ్రూమ్లో తవ్వితే ఏదో దొరుకుతాయని విజయసాయి రెడ్డి అన్న విషయాలు నాకు గుర్తున్నాయి.
అవును.
కాబట్టి పది పదిహేను ఏళ్లలో ఇలాంటివి విని విని చాలా విన్నాము. తప్పకుండా తవ్వితే తీస్తే మంచిదే కదా, జాతికి సంపద దొరుకుతుంది.
హ్మ్.
అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే ఇవన్నీ కార్బన్ కాపీ లాగానే ఉన్నాయి, వీళ్ళు చేస్తున్న ఆరోపణలు, వాళ్ళు చేస్తున్న ఆరోపణలు.
అవును.
వీటి నుంచి మనము యాక్చువల్ గవర్నెన్స్లోకి, యాక్చువల్ పాలసీస్లోకి వెళ్ళటం అనేది ఇప్పుడు చాలా కీలకమైన అంశం. ఎక్కడెక్కడ తప్పు ఉందన్నారో లేదా ఉందని అనుకుంటున్నారో వాటన్నిటినీ మీరు న్యాయస్థానాల్లో చెప్పేసి దర్జాగా చర్యలు తీసుకోవచ్చు. న్యాయస్థానాల్లో అక్కర్లేదు, మాకే అధికారం ఉందని భావించినప్పుడు మీరు ప్రొసీడ్ కావచ్చు.
హ్మ్.
అప్పుడు అడ్డుకోదలుచుకుంటే వాళ్ళు కోర్టుకు వెళ్తారు.
హ్మ్.
బట్ చట్టబద్ధత, చట్టం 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 చట్టంలో ఏదైనా జరగచ్చు, ఇబ్బంది లేదు. ఇవన్నీ ఊరికినే కల్పితాలు అయితే కాదు కదా. ఎవరో ఒక పెద్ద భవనాన్ని, ఓ పెద్ద ఖరీదైన వ్యవహారాన్ని సృష్టించలేరు కదా, అక్కడ కనిపిస్తున్నాయి కదా.
అవును. హ్మ్.
ఇప్పుడు గజం మిథ్య పలాయనం మిథ్య అన్నట్టుగా విశాఖ రిషికొండ మిథ్య, అక్కడ ప్యాలెస్ మిథ్య అని ఎవరు అనలేరు. అది ఉంది, ఉన్నదాని మీద మీరు రకరకాల వివరణలు అప్పుడు ఇచ్చారు, ఇప్పుడు ఇచ్చారు.
అవును.
విమర్శలు అప్పుడు ఉన్నాయి, ఇప్పుడు ఇప్పుడు అధికారం కూడా ఉంది కాబట్టి బయట పెడుతున్నారు. యా కాకపోతే జిల్లాల వారీగా కూడా ఇన్ని కార్యాలయాలు కట్టుకున్నారు అనేది ఒక విధంగా ప్రజలకైతే ఇది న్యూసే, షాకింగ్ న్యూసే.
హ్మ్. హ్మ్.
మరి దాన్ని గతంలో కూడా ఇప్పుడు వీళ్ళు పూర్తిగా ఎక్స్పోజ్ చేసి ఉంటే ఎట్లా ఉండేదో తెలియదు, అది జరగలేదేమో. ఇప్పుడు వాళ్ళు వైసీపీ వాళ్ళేమో టీడీపీ వేస్తారు,
హ్మ్.
దీనికి ఎక్కడుంది చెప్పండి ఇంకా ముగింపు?
కాదు సార్ ఇది
పార్టీలు, పాలక పార్టీలు, ప్రభుత్వాలు బాధ్యతగా వ్యవహరిస్తే ఇలాంటి సమస్యలు రావు. జరిగిపోతుందిలే అని అనుకోవడం వల్ల ఇవన్నీ వస్తాయి.
హ్మ్.
ప్రజల తీర్పు అనేది ఒకటి ఉంటుంది. అంతిమమైనటువంటి తీర్పరులు న్యాయస్థానం, ప్రజా న్యాయస్థానం. అక్కడ ఎప్పుడోసారి ఇవి చర్చకు వస్తాయనే స్పృహ లేకపోతే భయం లేకపోవడం వల్ల ఇట్లాంటివి జరుగుతాయి.
హ్మ్. సార్ అదే ఋషికొండకు సంబంధించి లాస్ట్ టైం కూడా మీరు ఒక ప్రస్తావన తీసుకొచ్చారు, ఎవరో స్వామీజీ ఇచ్చిన డైరెక్షన్ అని.
నాకు తెలియదు అది అది.